సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం సర్వదా అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యా ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్ర.
డాక్టర్ శివ గారు ఎమ్మెల్యే గారిని సన్మానిస్తారు.
పురుషోత్తమజం నిత్యం వ్రజామి శరణం హరిం.
రాజకీయం ప్రభుత్వమే కదా, వృత్తి ఉంది కదా, కట్ చేయండి ఆపరేషన్. ఎంజాయింగ్. కృష్ణ గారిని మన్నించమని కోరుతున్నాను, ఎందుకంటే ఇది ఒకటి రెండు సార్లు ఓపెనింగ్ పోస్ట్ పోన్ చేశాడు నా కోసం, నా డేట్ కుదరక. నేను దాదాపు అమెరికాలో పది పదిహేను కం ఓ పద్నాలుగు పదిహేను కంపెనీలు ఓపెన్ చేశాను ఆ ఫామ్లుగానే అయినా. అన్నీ బ్రైట్ ఫ్యూచర్తో ఉన్నాయి. మీది కూడా అట్లా ఉంటుందని ఆశిస్తున్నారు దేవుడి దయ వల్ల.
అలాగే నేను ఇందాక ఆయన ఎవరో చెప్పినట్టుగా కాకాని వెంకటరత్నం గారు ఉయ్యూరు నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసి ఎమ్మెల్యే, తర్వాత మళ్ళీ ఉయ్యూరు నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేయటం విధిలిఖితంలో రాతో నాకు తెలియదు. కానీ హనుమాన్ జంక్షన్ అంటే జంక్షన్లో ఆంజనేయ స్వామి గుడి ఉంటుందని అందరికీ తెలుసు, ఈ ఊరు కాకపోయినా ఈ జిల్లా వాసిగా. కానీ నేను మొట్టమొదటిసారిగా మా పెనమచ్చ గ్రామంలో నేను ఫస్ట్ చూసిన తొట్ట తొలి రాజకీయ నాయకులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు. మా ఊరు బస్సు వేస్తాకు వచ్చాడు ఆయన. అంటే ఆయన ఎంపీ విజయవాడ కానీ బట్ మా పెదనాన్నతో ఉన్న అనుబంధంతో మా ఊరు ఆయనే వచ్చి ఓపెన్ చేశాడు బస్సు. తర్వాత హనుమాన్ జంక్షన్ నాకు ఫస్ట్ తెలిసింది డాక్టర్ గారే. తర్వాత ఇంక ఇంకెవరితో పెద్ద పరిచయం లేదు. తర్వాత తర్వాత కాలంలో పరిచయం అయిన పరిస్థితి. అలాగే తర్వాత రాజకీయాలు తదితర పరిణామాలు ఇవన్నీ మీ అందరూ తెలిసి మళ్ళీ అదే స్వాత్కర్ష మాట్లాడే ఉపయోగం లేదు. కానీ డాక్టర్ గారితో చాలా దగ్గరగా ఉండేవాడిని. నేను ఏ రోజు డాక్టర్ గారిని కొన్ని మాట అనలేదు. నాకు ఆ రోజు ఫస్ట్ రోజు ఎక్కడ ఉన్నానో ఈ రోజుకి అలా ఉన్నా. కాకపోతే నేను రాజకీయ పార్టీ మారటం, తదనంతర రాజకీయ పరిణామాలతో కలవటం తగ్గిపోయింది. ఇవాళ చాలాసేపు కలిసే అవకాశం ఇచ్చిన శివరామకృష్ణ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను డాక్టర్ గారికి. అలాగే ఇందాక డాక్టర్ గారు చెప్పిన హనుమాన్ జంక్షన్ ముప్పై పడకల ఆసుపత్రి దాన్ని రాబోయే ఆరు నెలల్లో బడ్జెట్లో ఎట్టి పరిస్థితుల్లో ట్రై చేస్తా. ఒకవేళ కుదరని పక్షంలో అంటే రెండు హాస్పిటల్ పెడతాం కుదరదు అనుకుంటున్నాం, గన్నవరం పెడుతున్నాం ఆల్రెడీ థర్టీ బెడ్ హాస్పిటల్ fifty బెడ్కి upgrade చేస్తున్నాం. ఇది కూడా మోస్ట్ లైక్లీ రేపు బడ్జెట్లో పెడతానికి ప్రయత్నం చేసి తీరతా ఎట్టి పరిస్థితుల్లో. అలాగే నేను చేసేదే చెప్తా, చెప్పింది గ్యారంటీగా చేస్తా. ఓ సొల్లు కవర్లు చెప్పి సోలు కవర్లు చెప్పి ఆ టైప్ కాదు. నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పలా. బ్యాంక్ ప్రమాణ స్వీకారం రోజున చెప్పా, కేడీసీసీ బ్యాంక్ చరిత్రలో నాకంటూ పేజీ ఉండేలా చూస్తానని ప్రస్తుతం చెప్పా. పేజీ కాదు, దేశంలో నెంబర్ వన్ చేశా. ఈ రాష్ట్ర ఈ దేశ హోంమంత్రి అలాగే కోఆపరేటివ్ మినిస్టర్ అనేది సెంట్రల్లో లేదు మొన్నటి మూడు సంవత్సరాల క్రితం పెట్టాడు ఆయన. అమిత్ షా అమిత్ షా గారు ఈ బ్యాంక్ చైర్మన్ పిలిపిమంటే ఆయన పదవిలో లేడని చెప్పిన పరిస్థితి నాబార్డు అధికారులతో. అదేంటంటే ఎలక్టెడ్ ప్రెసిడెంట్ కాదని నామినేటెడ్, ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరగలేదు ఇంకా అని చెప్పిన పరిస్థితి. అలాగే ఈ బాపులపాడు గురించి ఇందాక లక్ష జనాభా అని యాభై వేలు జనాభా, నాకైతే కరెక్ట్ జనాభా ఎంతో నాకు తెలియదు. కానీ నాకు నేను పోటీ చేసిన ఈ బాపులపాడులో గన్నవరం నియోజకవర్గంలో ఓటు వరకే నాకు తెలుసు, పక్కన కాన్స్టిట్యున్సీలో నాకు తెలియదు. కానీ హనుమాన్ జంక్షన్ దేవుడి సన్నిధిలో ఎట్టి పరిస్థితి ఊరు బాగుంటుంది. రాబోయే కాలంలో బాపులపాడు దశ దిశ ఈ ఐదు సంవత్సరాల నా ఎమ్మెల్యే పదవీ కాలంలో మార్చి తీరతా, రాసి పెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లో రాసి పెట్టుకోండి. ఈ గ్రా ఈ మల్లవల్లి గ్రామంలో అశోక్ లేలాండ్ తెచ్చింది నేనే. ఇవాళ అశోక్ లేలాండ్ గురించి రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో మారుతున్నారు. సక్సెస్కి ఫాదర్స్ ఎక్కువ, అది సేయింగ్, అది సామెత. అలాగే మల్లవల్లిలో పరిశ్రమలు పెడదామని జీడిమెట్ల పారిశ్రామికవేత్తలు ఒకళ్ళు మాకు లోకేష్ బాబు తెలిసిన ఒకళ్ళంటే, ఒకళ్ళు నాకు మంత్రి తెలిసిన ఒకళ్ళంటే, ఒకళ్ళు ఆయన తెలుసు వీళ్ళు తెలుసు అని చెబుతున్నారు. ఏపీఐఐసీ ఎంత దౌర్భాగ్యకర పరిస్థితిలో మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఉందంటే ఒక అడవిలాగా తయారయ్యి అశోక్ లేలాండ్ కంపెనీ వాడు జంగిల్ క్లియరెన్స్ కూడా కాంట్రాక్ట్లు ఇచ్చి బాగు చేయించాల్సిన దుస్థితికి ఆ పారిశ్రామిక కారిడార్ చేరుకోవడం బాధాకరం. ప్రజాప్రభుత్వాలు ఎన్ని మారినా అభివృద్ధిని విస్మరించడం అది భావితరాలు క్షమించే పరిస్థితి ఉండదు. అది మనం తప్పు చేసినా ఇంకోటి చేసినా. అలాగే పద్దెనిమిది లక్షల పదహారు లక్షల యాభై వేలు పద్దెనిమిది లక్షల యాభై వేలు తెలుగుదేశం పార్టీ సబ్జెక్టు కరెక్షన్ పదహారు పదహారు లక్షల యాభై వేలకి తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు పారిశ్రామికవేత్తలకి భూమి కట్టబెడితే గత ప్రభుత్వం ఎనభై తొమ్మిదిన్నర లక్షలకు పెంచింది. పరిశ్రమలు పెట్టే వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉన్న కనీస బాధ్యత, అదే ప్రభుత్వం అయినా. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం కనీస విధి. మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో నాకు బాగా గుర్తు, ఏడు ఏడు సంవత్సరాల క్రితం నేను మల్లవల్లి వెళ్తే ఒక ముప్పై తొమ్మిది మంది వైట్ రేషన్ కార్డు హోల్డర్స్కి యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందని పరిస్థితి. మొన్న జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడా, ఆ ముప్పై తొమ్మిది మందికి కలెక్టర్ గారు ఏదో ఒక ఆయన నిధుల నుంచి అన్నా ఇద్దామన్నాడు, రీయింబర్స్ చేద్దామన్నాడు. ఆ రోజు మిగిలిపోయింది అయిపోయింది. అలాగే మల్లవల్లిలో ఉన్న చిన్న చిన్న సమస్యల్ని జనసేన, తెలుగుదేశం, బీజేపీ, ఎన్డీఏ కూటమి.
మూడు సంవత్సరాలు అయింది మైక్ పుచ్చుకొని, కొంచెం తడబడినా ఏమనుకోకండి. అట్లనే పెద్దలు మిత్రులు మన చలసాని ఆంజనేయులు గారు, మరి విజయ డైరీ చైర్మన్ గారికి, మన వాణి నికేతను చైర్మన్ గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మిత్రులు రమేష్ గారికి, రాజేష్ గారికి, మన బీజేపీ అధ్యక్షుల వారికి, ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేయటం హనుమాన్ జంక్షన్లో మరో ముందడుగు. శివరామకృష్ణ స్ఫురద్రూపి, అవగాహన కలిగినటువంటి వ్యక్తి కూడా, మూడు నాలుగు సంవత్సరాలు బయట పనిచేసే అనుభవం కూడా సాధించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి వాళ్ళ హనుమాన్ జంక్షన్లో తన మెడికల్ సర్వీసెస్ ఇవ్వడానికి రావటం నిజంగా సంతోషం. అట్లనే ఈ హాస్పిటల్ పేరు పెట్టడం, ఈ క్యాంపస్ ఇదంతా కూడా ఒక చక్కటి వాతావరణం, ఇక్కడికి వచ్చి మనం వైద్యం చేయించుకోవచ్చు అనేటువంటి ఒక మంచి వాతావరణాన్ని తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ఆల్రెడీ ఇది డాక్టర్ రామారావు గారు, ఆయన మాకు చాలా సీనియరు. ఆయన మేము పదో తరగతి చదువుకునేటప్పుడు ఇక్కడ హాస్పిటల్ పెట్టారు ఆయన. అట్లానే డాక్టర్ గోగినేని భాస్కర్ గారు మేము తొమ్మిదో తరగతి చదివేటప్పుడు ఆయన ప్రాక్టీస్ పెట్టడం జరిగింది. అంతకుముందు డాక్టర్ కోనే రంగారావు ఉండేవాళ్ళు. కోనే రంగారావు బాగా చేసేవాళ్ళు. ఆయన ఎంబీబీఎస్ కాదు, ఎల్ఐఎంఏ కానీ బాగా చేసేవాళ్ళు. వాళ్ళ అబ్బాయే మన కోనేరు గంగాధరరావు గారు. ఇవాళ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో గైనకాలజీ చీఫ్ కింద ఉన్నారు ఆయన. అట్లాగే ఇక్కడ హనుమాన్ జంక్షన్కి బాపులపాడు గ్రామానికి సంబంధించి ఒక మూడు నాలుగు వందల మంది తప్ప అందరం వలస వచ్చినటువంటి వాళ్ళమే. అందరం వలస వచ్చినటువంటి వాళ్ళమే. వలస వచ్చినటువంటి వాళ్ళు తొంభై తొంభై ఐదు పర్సెంట్ మంది బాగా సంపాదించుకుని సెటిల్ అయినటువంటి వాళ్ళు. ఎక్కడో ఒక ఐదుగురు పది మందో రకరకాల అలవాట్లకి అలవాటు పడి పాడైపోయిన వాళ్ళు తప్ప ఈ గడ్డ మీద పాడైపోయిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు వ్యాపారంగా రానివ్వండి, ఉద్యోగంగా రానివ్వండి, ఇంకో రకంగా రానివ్వండి, కానీ హనుమాన్ జంక్షన్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎంతోగానో సంపాదించుకుని సంతోషంగా ఉన్నటువంటి వాళ్ళు తప్ప ఇక్కడ ఇబ్బంది పడినటువంటి వాళ్ళు చాలా తక్కువ. అటువంటి ప్రాంతం ఇది.
ఆల్మోస్ట్ అరవై డెబ్బై విలేజ్ పైగా ఉన్నటువంటి హెవీ పాపులేషన్ ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ ప్రాంతానికి ఇంకా కావలసినటువంటి మౌలిక వసతులు కానీ ఈ గ్రామంలో ఉన్నటువంటి చాలా సదుపాయాలు చాలా లోపించి ఇంకా చాలా చేయాల్సినవి చాలా ఇంతకుముందు బాబు గారు కానీ సర్పంచ్లుగా ఉన్నప్పుడు కానీ చాలా మంది చాలా బ్రహ్మాండంగా పనులు చేశారు. అయినా ఇంకా చాలా మిగిలిపోయి ఉన్నాయి. అలాగే హాస్పిటల్ గా కూడా చాలా ఇక్కడ డాక్టర్ గారు అంటే మా అందరికీ మాకు కూడా అలవాటు, చిన్నప్పటి నుంచి మా అమ్మకి ఏది కడుపులో నొప్పి వచ్చినా మా పిల్లలకి గౌతమ్ డాక్టర్ గారు హాస్పిటల్ తీసుకెళ్ళి అంటే ఒక సెంటిమెంటల్ గా కూడా మెడికల్ అంటే నేను తనకు కూడా అదే చెప్పే శివరామకృష్ణ కూడా సెంటిమెంటల్ అంటే ఆ ఆ పర్సనల్ ఇది కనుక లేకపోతే వైద్యుడికి రోగి రోగికి వైద్యుడికి మధ్యన ఉండాల్సిన ఒక నమ్మకం, ఆ నమ్మకాన్ని కనుక క్రియేట్ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా రోగికి సగం నయమయ్యేది ఆ నమ్మకమే జబ్బు నయమవుతుంది. ఆ నమ్మకాన్ని క్రియేట్ చేయడంలో మెడిసిన్ తో పాటు ఆ నమ్మకాన్ని క్రియేట్ చేయడంలో కనుక.
నుంచి వారి విలువైన సమయాన్ని కేటాయించి ఇక్కడి వరకు వచ్చినందుకు వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఎమ్మెల్యే గారికి, డాక్టర్ దుట్ట రామచంద్రరావు గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను డాక్టర్ చదివినప్పటి నుండి మా నాన్నగారి కోరిక, చదివినందుకు మన చుట్టుపక్కల ప్రాంతాల ఊర్లకు సర్వీస్ చేయాలనేది మా నాన్నగారి ఆశయం, మా కుటుంబ సభ్యుల ఆశయం. సో ఈరోజు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ ఆశయం కోసం ఈ ఏరియాలో మేము సెలెక్ట్ చేసుకుని హాస్పిటల్ పెట్టి సర్వీస్ చేయాలన్నది ఒక మోటోగా తీసుకుని మేము ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ హాస్పిటల్ ప్రజలకి ఎప్పుడూ అన్ని వేళలా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో డాక్టర్ అవైలబిలిటీ ఎప్పుడు ఉండాలి అని, మీ అందరికీ ఏ అర్ధరాత్రి అయినా కానీ ఎప్పుడు వచ్చినా కానీ మీరు హాస్పిటల్కి వస్తే డాక్టర్ ఉంటాడు అనే నమ్మకం కలిగించేలాగా నేను పనిచేస్తానని, ఖచ్చితంగా మీ అందరికీ డబ్బు పరంగా కంటే నాకు మా నాన్నగారి ఆశయం పరంగా నేను ఎక్కువ కష్టపడి ఇక్కడ నేను నిలబడాలని, అలా నిలబడేలాగా కృషి చేసి నేను కష్టపడతానని అందరికీ మాటిస్తూ, రేపొద్దున ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఫ్రీ క్యాంప్ నిర్వహిస్తున్నాము. రేపు కన్సల్టేషన్ డాక్టర్ అన్ని ఫ్రీగా చూసి, అవసరమైన వరకు రక్త పరీక్షలు కూడా చేసి, దానికి సంబంధించిన వరకు మందులు కూడా ఫ్రీగా ఇచ్చి చెయ్యాలి అనేది మా నాన్నగారి ఆశయాన్ని రేపు చేస్తున్నాము. అందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇంతవరకు టైం కేటాయించి వేదికను అలంకరించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.